ఈ జీవితం ఉరుకులు పరుగులు. పొద్దున్న లేవగానే మనం బండిలో వెళ్తుంటాం, సడన్గా సిగ్నల్ పడుతుంది, రెడ్ లైట్, వెయిట్ చేస్తాము. నెక్స్ట్ ఎల్లో లైట్, కాసేపు వెయిట్ చేస్తాం, గ్రీన్ లైట్, ముందుకు సాగుతాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఫ్రెండ్స్, ఈ మూడు లైట్లు మన జీవితంతో ఎంత ముడిపడిందో, దీనివల్ల మన లైఫ్ ఎంత మార్పు వస్తుందో అని ఎప్పుడు ఆలోచించారా? అది తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు మీరు చూడండి. చూస్తే మీ జీవితంలో ఒక కొత్త మార్పు వస్తుంది. Welcome friends. రోజువారీ జీవితంలో పొద్దున్న లేవడం, బ్రష్ చేయడం, టిఫిన్ చేయడం, మన పనులు మనం వెళ్ళడం. వెళ్తుంటే ట్రాఫిక్లో సిగ్నల్ పడుతుంది, రెడ్ లైట్, ఆగిపోతాము. నెక్స్ట్ వచ్చేసి కాసేపటికి ఎల్లో లైట్, సంసిద్ధంతో రెడీ అవుతాం. తర్వాత గ్రీన్ లైట్ పడుతుంది, ముందుకు సాగుతాం. కానీ మన జీవితంలో కూడా ఆ రెడ్ లైట్ పడుతుంది. ఆ రెడ్ లైట్ అంటే జీవితం నడుస్తుంటే సడన్గా కష్టాలు వస్తుంది. ఆర్థిక కష్టము, ఏదో మనం వ్యాధియో, లేకపోతే ఏదో ఒకటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు. రెడ్ లైట్ లాగా మనం ఏదో సాఫీగా నడుస్తుంది, సడన్గా రెడ్ లైట్ లాగా మా జీవితంలో ఏదో ఒకటి అడ్డంకులు వస్తుంది. ఆ అడ్డంకుల వల్ల మనం చాలామంది ఏం చేస్తారు, భయపడి అక్కడే ఆగిపోతారు. వాళ్ళకి తెలియదు ఆ రెడ్ లైట్ తర్వాత మనకు కొంచెం ఊరట లాగా ఎల్లో లైట్ మనకు ముందుకు సాగడానికి సంసిద్ధం కావాలి అని వాళ్ళకి తెలియదు. అక్కడే భయపడి బాధపడి అక్కడే కుప్పకూలి ఆగిపోతారు. ఎప్పుడైతే వాళ్ళకు ఆ రెడ్ లైట్ తర్వాత మనకు ఎల్లో లైట్ ఉంటుంది, జీవితం అక్కడే ఆగదు. ఎల్లో లైట్ అంటే మన సంసిద్ధం కావాలి. ఆ ఎల్లో లైట్ ఎప్పుడైతే దాటుతామో మనకు నెక్స్ట్ గ్రీన్ లైట్ మనకు ముందుకు సాగుదడానికి క్లియర్ అయిపోతుంది, ట్రాఫిక్ లాగా లైఫ్లో కూడా. ఎప్పుడైతే మనం ఆ రెడ్ లైట్కి భయపడి అక్కడే ఉండిపోతామో జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఏడుపులు ఇవన్నీ వస్తూ పోతుంటాయి. మీరు ఆగకుండా ముందుకు వెళ్తే మీకు ఎల్లో లైట్, ఊరట. కష్టం నుంచి ఎప్పుడు అందరికీ ఒకేలా కష్టం ఉండదు, కష్టం పర్మనెంట్ ఉండదు, ఊరట దొరుకుతుంది. దాన్ని భయపడకుండా మనం ధైర్యంగా ఉంటే ఎల్లో లైట్ లాగా మనకు కొంచెం ఊరట వస్తుంది. ఆ ముందు గ్రీన్ లైట్ గురించి మనం సంసిద్ధం, రెడీ కావాలి, ముందు సక్సెస్ సాధించాలి. మీరు రెడీ అయితే నెక్స్ట్ గ్రీన్ లైట్ లాగా గ్రీన్ లైట్ లాగా మనకు ముందుకు సాగడానికి ఓపెన్ అయిపోతుంది డోర్స్. ముందుకు సాగి ఘనమైన విజయాలు సాధించవచ్చు. ఎప్పుడైతే మనం అక్కడే ఆగిపోయామో మనకు ఊరట ఉండదు, సక్సెస్ ఉండదు, ఏముండదు. చాలామంది ఇదే తప్పు చేస్తున్నారు.
ఈ మూడు లైట్లు రెడ్, ఎల్లో, గ్రీన్ మనకు సంకేతాలు ఇస్తున్నాయి. ఏమంటే లైఫ్లో ఏది పర్మనెంట్ కాదు, కష్టాలు పర్మనెంట్ కాదు, సుఖాలు పర్మనెంట్ కాదు. ఎప్పుడైతే మనం ఆ కష్టానికి రెడ్ లైట్ లాంటి కష్టం వచ్చినప్పుడు భయపడి అక్కడే ఉండిపోతామో మన జీవితం అక్కడే నాశనం అయిపోతుంది. ఎవరైతే ఆ రెడ్ లైట్ ఆ కష్టం భయపడకుండా నెక్స్ట్ ఎల్లో లైట్ లాగా మనకు కొంచెం ఊరట వస్తుంది అని అనుకొని ముందుకు సాగుతారో వాళ్ళకే గ్రీన్ లైట్ లాగా అంతా క్లియర్ అయిపోతుంది, ముందుకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ లైట్ని మైండ్లో పెట్టుకొని జీవితంలో కష్టాలు నష్టాలను వస్తూ పోతుంటాయి, అప్స్ అండ్ డౌన్స్, కానీ దీనికి భయపడకుండా మనకు ఎల్లో లైట్ లాగా ఒక ఊరట ఉంది, ఆ ఎల్లో తర్వాత గ్రీన్ లాగా మనకు ముందు సక్సెస్ ఉందని భయపడకుండా ఎవరైతే ముందుకు సాగుతుంటారో వాళ్ళకే లైఫ్లో ఘనమైన విజయం సాధిస్తారు. ఎవరైతే భయపడి ఆ రెడ్ లైట్కే భయపడి అక్కడే ఉండిపోతారో వాళ్ళకు ముందుకు సాగడానికి అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, ఇది పాటించి మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధించడానికి ప్రయత్నించండి. వీడియో ఎలా ఉందన్న కామెంట్ చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోలు మీకు చూడాలనుందో అలాంటి వీడియో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. తర్వాత షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. షేర్ చేస్తే చాలామందికి చాలామంది ఇబ్బందులు ఉంటారు. చాలాసార్లు చెప్పాను, ఎన్ని షేర్ చేస్తే వాళ్ళకు ఎవరో ఒకరు ఏదో ఒకటి ఉపయోగపడితే మనకే మంచిది కదా. తర్వాత ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఛానల్లో కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే మాత్రం మీకు నేను పెట్టే వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడగలుగుతారు. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, నాకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్తో మీరు మెంబర్షిప్ తీసుకోవాలంటే అనుకుంటే మెంబర్షిప్ బటన్ ఉంది కింద, వీడియో కింద, అది నొక్కి ఛానల్తో మెంబర్షిప్ తీసుకొని మీకు నా సపోర్ట్ ఇవ్వ ఇవ్వచ్చు, నాకు సపోర్ట్ ఇవ్వండి. తర్వాత ఈ సూపర్ thanks ఉంది, ఆ బటన్ నొక్కి నాకు సపోర్ట్ ఇవ్వండి. ముందు ముందు నా వీడియో చేయడానికి నాకు ధైర్యం ఉంటుంది, బూస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను రియల్ లైఫ్ సిచ్యువేషన్సే గురించి చెప్తాను, అందరికీ ఉపయోగపడాలి, పడుతున్నాయి. చాలామంది కామెంట్ చెప్ చాలామందికి ఉపయోగపడి వాళ్ళ జీవితాలు బాగు చేసుకున్నారు. ప్లీజ్ మీరు కామెంట్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో కలుద్దామా మరి. Thank you.